అద్గది.
ఓరు గుంటలారా, మీతోటేనారా మాట్లాడుతుంది నానేసి మీ విలేజ్ పాపని. నాను ఇప్పుడు ఒక పాట పాడేతాను, ఎలాగుందో చెప్పండర్రా. నీ కంటి సూపుల్లోకి నా ప్రాణం చేరిందే, ఏమాయ చేసావే. ఎలాగ పాడాను? బాగా పాడినానా? ఓ చేట్నయ్యే మా balakrishna కంటే కాదునయ్యే అనేసుకోకండర్రా. అవునారా, మీ బాలయ్య బాబు కంటే నానేటి బాగా పాడినాను కానీ అవునట్టు మర్చిపోను చెప్పడం. ఈ మధ్య మన నటసింహం నందమూరి balakrishna గారు ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్ళినారు. అతను అక్కడ చేసిన చేష్టలు ఇప్పుడు ఇంటర్నెట్ అంతా ఓ కోడై కోస్తాను. అన్నన్న ఏటి ఇలాగ చేసేసినావు balakrishna అనేస్తాను రమ్మ. ఎంతకు అతను ఏటి చేసినాడు చూడండి. Gangs of Godavari cinema pre release ఈవెంట్లా అతగాడు ఏడు చేసినాడు తెలిసిన మన బాలయ్య బాబు అంజలిని లటక్కుమని అలాగ తోసేయండి అమ్మ. తోసి గాని గబుక్కున ఇలాగెళ్ళి పక్కన నా పిల్లని ఒట్టిసుకుంది. ఇదేట అమ్మ బాలయ్య బాబు ఎలాగ తోసేయండి అని అందరూ ముక్కు మీద ఏలేసేసుకుంటారు కాదు. వాళ్ళు ఈ సీనే చూసి ఎలాగైపోతున్నారు రేటర్రా. ఆ పక్క సీన్ కూడా వేసి ఉంటే అసలు నిజమేటో తెలిసేది అనేండు మన ప్రొడ్యూసర్ నాగవంశి. అసలు సీన్ ఏటో ఇప్పుడు చూడండి. అతగాడు తోసిగానే వెళ్ళిపోయిన తర్వాత ఇద్దరు పక్క పక్కమని ఓ నవ్వేసుకొనరా. అయ్యేటో అయిపోయిలట అమ్మ ఇలా కొడతారు కదా, అలా కొట్టేసుకొని తెగ నవ్వేసుకొనరు. అప్పుడు నాకు అనిపించినది పెండస్లోట ఇలాంటివన్నీ కామనే కదేటి, మీరే అలా అలగ పట్టించుకుంటారు అలాగే అనేండు నాగవంశి కూడా. ఇదల్లా పక్కన పెడితే బాలయ్య బాబు స్టేజ్ కింద కూకొండు కదా, వాటర్ బాటిల్ లోట మద్యం కనబడిందట. దీంతో ఈ వీడియో తెగ వైరల్ అయిపోయింది. ఎవరు చూసినా ఓలమ్మ మా బాలయ్య బాబు ఏటి ఎలగ తాగేస్తాండో అనేసుకుంటాండ్రు. అయితే మన Vishwak Sen Nagavamsi Gangs of Godavari movie మీట్లోట ఇదంతా ఎల్లడించాండ్రమ్మ. ఉత్తు పుకార్లు మీరు నమ్మి కండర్రా గుంటల్లారా, అయ్యేటి నిజాలు కాదు, కంప్యూటర్ గ్రాఫిక్స్ అని చెప్పాడు. ఇదల్లా పక్కనెడితే సీసీ మావేటి ఇలాంటివి నమ్ము, అవన్నీ అబద్ధాలు, ఫేక్ న్యూస్లు అనేసి మన బాలయ్య బాబు అభిమానులందరూ కొట్టి పారేస్తాండ్రు. ఇగోండి బాలయ్య బాబు గారు, మీకే చిన్న సజెషన్. అయినా మీకు సజెషన్లు ఇచ్చేంతటోళ్ళం కాదులేండి. ఈసారి ఏవైనా ఇలాంటి ఈవెంట్లకి వెళ్ళినప్పుడు కుసిత చూసుకోండి అయ్యా, లేకపోతే వైరల్ అయిపోతారు. ఇగోండి గుంటలారా, మీరేటి చూస్తాండ్రు అలాగ నోరెల్ల పెట్టేసి చాలు కానీ లైక్ చేసి షేర్ చేసి మా SunBurn Studios ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కన గంట సింబల్ ఉంటుంది కదా, మర్చిపోకుండా ఒక మొట్టిగా వేసినారు అనుకోండి, మా వీడియోలన్నీ మీరు డైరెక్ట్గా చూసేసి ఎంజాయ్ చేసేయచ్చు. ఉంటాను, బాయ్ బాయ్, టాటా, మీ విలేజ్ పాప.
అద్గది.